తెలంగాణ కాంగ్రెస్ లో మంత్రుల మధ్య నెలకొన్న విభేదాలు మరింత ముదురుతున్నాయి తనపై కులం పేరుతో కుట్రలు జరుగుతున్నాయంటూ మంత్రి వివేక్ వెంకటస్వామి చేసిన ఆరోపణలపై మరో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తీవ్రంగా స్పందించారు ముగిసిపోయిన వివాదాన్ని వివేక్ మళ్లీ ఎందుకు తెరపైకి తెస్తున్నారో అర్థం కావడం లేదని అన్నారు ఈ వ్యవహారాన్ని ఇకపై పార్టీ అధిష్టానమే చూసుకుంటుందని స్పష్టం చేశారు వివేక్ చేస్తున్న వ్యాఖ్యలను ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను ఇకపై ఈ విషయంపై నేను మాట్లాడను ఎవరు ఎవరిని అవమానిస్తున్నారో బహిరంగ చర్చకు నేను సిద్ధమనే వివేక్ కు సవాల్ విసిరారు అంతేకాకుండా వివేక్ కుమారుడు వంశీకృష్ణను ఎంపీగా గెలిపించింది ఎవరో ఆయనకు కూడా తెలుసని లక్ష్మణ్ గుర్తు చేశారు మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు వివేక్ గారు నిజామాబాద్ బాలల మా కుల బాంధవుల యొక్క ఆత్మీయ సమ్మేళనం చేసి మా పేరు తీసుకొని మాట్లాడడం జరిగింది అత్యంత బాధాకరం ఎందుకంటే ఆ రోజు జరిగినటువంటి సంఘటన అనేది వారి పెద్దలు వెంకటస్వామి గారి యొక్క జన్మదిన కార్యక్రమంలో పాల్గొని నేను అక్కడ ఉన్నటువంటి జూబ్లీ హిల్స్ బయల్సుకొని పోతున్న ప్రచారంలో మైనారిటీ వెల్ఫేర్ సంబంధించిన దానికి పోతుంటే ఈరోజు మళ్ళీ ఒక మా పేరు మాట్లాడడం కావాల్సుకొని లక్ష్మణ్ కుమార్ అని నా పేరుతోని నేను తప్పు అబద్ధం మాట్లాడినానని వారి తండ్రి గారు నాకు టికెట్ ఇచ్చిందని మాట్లాడడం సరే ఏదైనా కూడా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మల్లికార్జున ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు మన పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు నేతృత్వంలోపట రేపు ఉప ఎన్నికలు ఉన్నాయి రేపు స్థానిక ఎన్నికలు ఉన్నది పార్టీ బలోపేతంగా పార్టీ ముఖ్యం అందరికంటే మనందరికంటే పార్టీ ముఖ్యం మనం రాష్ట్ర ప్రభుత్వం నడిపే వాళ్ళం క్యామ్ రూట్లో ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో ప్రజలను ఆశీర్వదించారు సరే మన మధ్యలో ఏదైనా ఉంటే సరే నేను తప్పు మాట్లాడినా మీరు ఒప్పు మాట్లాడినా అనేది మన పార్టీ ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడితే బాగుండేది ఏదేమైనా కూడా డాక్టర్ వివేక్ గారి యొక్క విజ్ఞతకు ఆయన మర్యాదకు ఆయన గౌరవానికి వదిలిపెడుతున్నా తప్ప నేను దీంట్లో ఏం మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే నేను పార్టీ లైన్ కట్టుబడినట్టు సా ఒకటే పార్టీని నమ్ముకొని ఒకటే జెండాను నమ్ముకొని ఈ స్థాయికి వచ్చినటువంటి సామాన్య కార్యకర్తను రాష్ట్ర కేబినెట్లో ఉన్న పార్టీ ముఖ్యం కాబట్టి పార్టీ లైన్ దాటిపోయేది లేదు వారి విఘ్నతకే వారి మర్యాదకే ఈ అంశాన్ని వారు నిజామాబాద్లో మాట్లాడిన అంశాన్ని వారి యొక్క మర్యాదకే వారి విఘ్నతకే వదిలిపెడతాను